హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు ఎండు రొయ్యలు మామిడికాయ ఉల్లిపాయతో కర్రీ, అలాగే ఎండు రొయ్యలు బెండకాయ టమోటో వంకాయ కర్రీ రెండు రకాలుగా చేస్తున్నాను. ఆయనకి మామిడికాయ తినరని ఆయనకి వంకాయలు బెండకాయ టమోటా ఉల్లిపాయ వేసి మేమే మామిడికాయ వేసుకొని చేసుకుంటున్నాము. ఇదిగోండి ఆయిల్ పోసాను. ఎండు రొయ్యల్ని సపరేట్గా పక్కన శుభ్రంగా కడిగి కొంచెం దాంట్లో అడుగున ఇసుకంతా పోయేంత వరకు కడిగి పెట్టుకోవాలి. దీంట్లో ఏం ఎక్కువ లేదు, అయినా సరే శుభ్రంగా బాగా కడిగి ఆయిల్ పోసి దాంట్లో వేయించాలి. తాలింపు గింజలు అవన్నీ ఏమీ నేనైతే దీంట్లోకి వేయలేదు. మామిడికాయతో కర్రీ ఇది, దీంట్లో వరకు వేయలేదు తాలింపు గింజలు. వీటిని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అలా కలబెడితే మగ్గితే కొంచెం పోతుంది వాసన. ఆయిల్ సరిపోలేదని మళ్ళీ కొంచెం పోస్తున్నాను ఆయిల్. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఉల్లిపాయలు వేసి వాటిల్ని కూడా కొంచెం అలా మగ్గ పెడుతున్నాను. ఒకటి పెద్దది ఉల్లిపాయ కోసాను, చాలా బాగుంటుంది మామిడికాయతో. మా ఆయన తినరని ఆయనకు సపరేట్గా మేము సపరేట్గా మామిడికాయ వేసుకొని చేసుకుంటున్నామండి. ఇదిగోండి కొంచెం అట్లా ఉల్లిపాయ పచ్చిమిర్చి అట్లా కలిపి కరివేపాకు వేసి కలిపి కొంచెం పసుపు వేసా, కళ్ళు ఉప్పు తగినంత వేసుకొని ఎవరికి ఎంత కావాలో అంత కొంచెం అలా మగ్గబెట్టి కొంచెం ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఉల్లిపాయలు వేసా కదా, ఆ వాసన అట్లా పోయేంత వరకు కొంచెం ఉడికినంత వరకు కలిపి కొంచెం సేపు మూత పెట్టి మగ్గబెట్టాలి. తొందరగానే మగ్గిపోతాయి, వాటర్ ఏం పోయకూడదు, కొంచెం అంటుకోకుండా అట్లా కలుపుతూ ఉండాలి. నేనైతే కొంచెం కొత్తిమీర వేసాను, మూత పెట్టేసాను, ఆ స్మెల్ బాగుంటుందని. అవి మగ్గిపోయిన తర్వాత ఒకటి పెద్దది మామిడికాయ కోసి ఇవన్నీ ముక్కలు వేసేసి బాగా కలిపి, ఇదిగోండి కారం ఫ్రెష్గా మాది ఇంట్లో ఆడించుకున్న కారం ఇది, ప్యాకెట్ కారం అయితే కాదండి. తగినంత వేసుకోండి. మామిడికాయ కాబట్టి పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది కారం, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. దీన్ని కొంచెం సేపు బాగా మగ్గి మగ్గబెట్టాలి. తగినంత ఉప్పు కారం పసుపు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు, ఆ మామిడికాయ మగ్గేంత వరకు కొంచెం అట్లాగా కలిపి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేస్తాను. ఒక టూ విజిల్స్ కానీ త్రీ విజిల్స్ కానీ చాలు, మగ్గిపోతుంది బాగా. అంటే అది బాగా అయిపోయిన తర్వాత కొత్తిమీర లాస్ట్లో వేస్తాను. ఇదిగోండి టూ విజిల్స్ ఉంచాను, ఇప్పుడు అయిపోయింది, తీసేసాను. చూడండి ఎంత బాగా ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది ఎండు రొయ్యలు మామిడికాయ కర్రీ. చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది కూడా. లాస్ట్లో కొత్తిమీర వేసేసాను. ఇది మాకు కర్రీ. వంకాయ మామిడికాయ, మామిడికాయ లేకుండా వంకాయ బెండకాయ వేసి మా వారికి చేసి, ఇది ఓన్లీ మామిడికాయ ఎండు రొయ్యల కర్రీ. చాలా సూపర్గా వచ్చింది. ఇదిగోండి వేడి వేడి అన్నంలో కర్రీతో మీకే ఫస్ట్ ముద్ద పెడుతున్నాను. చూడండి చాలా సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక. మీకే ఫస్ట్ ముద్ద. Okay friends, bye friends.